గోవింద నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. తిరుమలలోనే ఎన్నో దురాగతాలు జరుగుతూ ఉంటే పట్టించుకునే నాథుడు లేకుండా పోయాడు. సనాతనం సనాతనం అని కాస్త పార్టీ అధికారంలో రాగానే కేకలు కేకలు వేసి గగ్గోలు పెట్టి మొత్తం సైలెంట్ అయిపోయారు. నేను ఆ రోజే వీడియోస్ చేసి చెప్పా, వీళ్ళని నమ్మకండి, వీళ్ళు అన్ని మతాల్లోనూ తిరుగుతారు, అక్కడ ఓట్లు అవసరమైతే అక్కడ, ఇక్కడ ఓట్లు అవసరమైతే ఇక్కడ, వీళ్ళ ఇష్టారాజ్యము, వీళ్ళకి శాస్త్రాల పట్ల, భగవంతుడి పట్ల, ధర్మం పట్ల, సాంప్రదాయం పట్ల విశ్వాసము లేదు. రాజకీయ నాయకులు అంటే ఏ ఎండకు ఆగుండు పడతారు. బీజేపీ గవర్నమెంట్ అక్కడ సెంటర్లో ఉంది కాబట్టి మనం కాసేపు నిలువు బొట్లు అడ్డబొట్లు పెట్టేసేసుకొని ఇక్కడ సనాతనం సనాతనం అని కేకలేసేయాలి. అదే ఇంకేదైనా టోపీ గవర్నమెంట్ ఉంటే మనందరం కూడా టోపీలే పెట్టేసుకొని అదే బాగుందని కేకలేస్తాం. ఇంతకుముందు వేశారు కూడా, ఇంతకుముందు ఆ వీడియోలు కూడా నేనే చూపించా. ఏం చేశారంటే నన్ను బెదిరించి ఒక పార్టీ వాళ్ళు గోల గోల చేసి ఆ మూడు వీడియోలు ఏమో తీయించి పడేశారు. ఇప్పుడు నాకు కామెంట్ సెక్షన్ వచ్చి కాస్త కామెంట్లు పెట్టండి, ఏ మొహం చూపించుకుని కామెంట్లు పెడతారు మీరు? ఎవరో ఏంటో తిరుపతిలో సనాతనం సనాతనం అని ఎగిరి డాన్స్ చేసేంత మాత్రాన అయిపోతుందా సనాతన ధర్మ పరిరక్షణ? ఇంతకు ముందు పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో ఇక్కడ ముంతాజ్ హోటల్స్ కడుతున్నారు, అది తీసేయాలి, అది ముస్లిమ్స్కు సంబంధించింది, అటవీ భూములు ఆక్రమించి ఏమిటి పనులు, ప్రకృతి పాడైపోతుంది, పర్యావరణం అని నీతి సూక్తులు పలికి ఇప్పుడు వీళ్ళు వచ్చి చేసింది ఏంటి? ఆ ముంతాజ్ హోటల్స్ గురించి తిరుపతిలో నానా రకాలుగా పబ్లిక్లో సభలు పెట్టి నిరాహార దీక్షలు కూడా చేసే స్వామీజీలు ఇవన్నీ ఆపేయాలి, ఇక్కడ ముంతాజ్ హోటల్ పేరుతో ఒక స్పాలు, రెస్టారెంట్లు ఇవన్నీ ఒక ఇరవై ఎకరాల్లో బయలుదేరేస్తే ఇదంతా కూడా జనాలు తిని తాగడానికి దొరడానికి వస్తారయ్యా ఇక్కడికి. ఇది గరుడాద్రి పర్వతానికి ఆనుకూరుంది, దేవుడి దగ్గర ఇలాంటి చర్యలు ఏమిటి? పాప భూయిష్టమైన పనులు తిరుమలలో స్వామి సన్నిధిలో కొండ కాంచి చేపిస్తారా, ఇదెక్కడ పద్ధతి అనేసి అడిగితే జవాబు లేదు సరిగదా. ఈ గవర్నమెంట్ ఎంత తెలివిగా నిర్ణయం తీసుకుందంటే ముంతాజ్ అని ఉంటే కదా మీకు ఇబ్బంది, ఒబేరాయ్ హోటల్స్ అని మార్చేయండి అని పేరు జస్ట్ మార్పించేస్తే అయిపోతుందా? పేరు మార్పించేస్తే అక్కడ బార్లు, స్పాలు, నాన్ వెజ్ వంటకాలు, ఇంకా చెప్పాలంటే వ్యభిచారాలు మొత్తం అంతా మొదలు పెడతారంటే ఇరవై పాతిక ఎకరాల్లో కట్టేస్తారు సెవెన్ స్టార్ విల్లాస్ అంట. ఆ సెవెన్ స్టార్ విల్లాస్లో భజన, గోవిందనామస్మరణ చేసుకోవడానికి, భగవద్గీత పారాయణం చేసుకోవడానికి ఎవరు రాడు. ఎందుకు వస్తారండి అక్కడికి వచ్చేవాళ్ళు? నాకంటే చూసేవాళ్ళు మీకు బాగా తెలుసు. ఏది ఏమైపోయింది ఆ రోజున వెంకటేశ్వర స్వామి సాక్షిగా సనాతనము వారాహి డిక్లరేషన్ అని కేకలేసే సరే ఏరిప్పుడు? నేను ఆ రోజే అడిగా, జనాలు మంచి వేడి మీద ఉండి ఆ రోజు నన్ను ఉతికారేశారు. ఏది ఇప్పుడు సమాధానం చెప్పండి. ఈ అరాచకాలు ఎంత పెరిగిపోయినాయి అంటేనండి, కడపలో కాశీనాయన క్షేత్రం అన్యాయంగా కూల్చిపడేస్తారు. అన్యాయం. అటవీ భూమిలో ఉంటే అటవీ భూముల్లో ఉంటే లేపించేస్తారా అంటే, మంచి ఖరీదైన భూముల్లో ఉంటే అవి మీరు కబ్జా చేయాలి, మీకు అవసరం కాబట్టి లేపించేస్తారు. ఏదో అటవీ భూములో మారుమూల ఉన్నా కూడా లేపించేస్తారా? ఇక్కడ ఈ నెల్లూరు టు చెన్నై బైపాస్ ఉందండి. బైపాస్ ఈ నేషనల్ హైవే మీద మధ్యలో దర్గా ఉంది, ఏది లేపించేయించొద్దాం.
గవర్నమెంట్ ప్రభుత్వపు రోడ్లు, రోడ్డు రవాణా శాఖ కిందకు వస్తుంది కదండి. నేషనల్ హైవేకి తార్ రోడ్డు తార్ రోడ్డు మధ్యలో డివైడర్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ అంతా ఆక్యుపై చేసి పెద్ద దర్గా ఒకటి కట్టేసి పచ్చరం చేశారు. తిరుక్షేత్రాల రక్షణ సమితి వాళ్ళు అయితే వచ్చే దర్గా దగ్గరికి వెళ్ళి బయట నిలబడి మొత్తం అంతా చూపించి వీడియో కూడా తీసుకొచ్చారు. ఏదో అది లేపేయండి. ప్రభుత్వం రోడ్ రవాణా శాఖ నేషనల్ నేషనల్ హైవే మీద ఉందండి దర్గా, ఏది లేపేయండి చూద్దాం. ఎక్కడెక్కడ అడవుల్లో ఉన్నవి కావాలి. ఎవరో మహాత్ములు, యోగులు, అవధూత వారు యోగి ఆ రోజుల్లోనే అడవుల్లో ఉండ ఆ పేద సాదా మారుమూల గ్రామస్తులందరికీ అన్నం పెట్టేవారు ఆయన. గొప్ప సాధకులు, గొప్ప సిద్ధులు, మహాయోగి, తపస్సంపన్నులు కాశీనాయన అంటే. నేను అందరు వీడియో చేస్తున్నా కూడా ఎంక్వైరీ చేసి అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏదైనా అక్కడ లోకల్ రాజకీయాలు ఏమైనా ఉన్నాయా అంటే అంటే కొంచెం రియల్ ఎస్టేట్ ఆ విధమైన ఆలోచనతో ఉండేమైనా కావాలని ఎవరన్నా చేశారా, లేదంటే ప్రభుత్వమే చేసిందా అని వీటన్నింటి గురించి ఎంక్వైరీ చేయించాను నేను. ఇది చాలా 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 అన్యాయం అండి. అడవిలో ఒకవేళ కొంతమేరకు ఉందని అనుకోండి, ఏంటండి మీకు నష్టం? ఇప్పుడు ఆ అడవి ఆక్రమించి మీరు ఏం చేయాలి? మీరు తిరుపతిలో గరుడాద్రి పర్వతానికి ఆనుకుని కట్టినట్టు ఆ కాశీనాయన క్షేత్రంలో అడవిలో ఏమైనా సెవెన్ స్టార్ హోటల్స్, స్పాలు, ఎగరడానికి, తాగడానికి, దొరలడానికి పబ్బులు ఏమైనా కడుతున్నారా? హిందుత్వము, సనాతనం, నిఖార్సైన రామభక్తులము, జై శ్రీరామ్, వారాహి డిక్లరేషను ఎన్నో సంవత్సరాల నుండి నిరంతరాయంగా సాగుతూ వస్తున్న ఎంతో మందికి, వేలాది మందికి, లక్షలాది మందికి అక్కడ అన్నదానం జరిగి ఒక మహాయోగి తపస్సు చేసి నూట నాలుగు సంవత్సరాల పాటు ఆ మహాత్ముడు అక్కడ జీవించి ఉన్న ప్రదేశాన్ని వెళ్ళి ఏం ఆలోచించకుండా కూల్చిపడేశారు, విధ్వంసం చేసి పడేశారు. అప్పట్లో నేను వీడియోలు చేశా, జాగ్రత్తగా ఉండండి, వీళ్ళని నమ్మడం కాదు, హిందువులు ఎవరిని వాళ్ళని నమ్ముకోవాలి అని చెప్తే ఏమన్నారండి? రాక రాక సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి ఒకడు వచ్చాడు ఊపుకుంటూ, ఈ సత్యభామ అన్ని ఇలాంటి వీడియోలు చేస్తుంది, రాక రాక ఎవడో ఒకడు వచ్చాడు, ఎవడో ఒకడో ఉద్ధరించటండి. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిందని నేను చెప్తున్నా. నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నీకు నీవుగా సనాతన ధర్మం కోసం నిలబడు. ఏ రాజకీయ నాయకుడు నీ ధర్మాన్ని ఉద్ధరించడు, ఏ రాజకీయ నాయకుడు నీ దేవాలయాలు కాపాడడు, ఏ రాజకీయ నాయకుడికి నీ గోమాతల గురించి పట్టదు, ఏ రాజకీయ నాయకుడికి నీ ధర్మం గురించి అసలే పట్టదు. నేను ఈ మాట ఆ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ డిక్లరేషన్లో సనాతనము అని ఊపి ఓవర్ యాక్షన్లు చేస్తున్న రోజునే వీడియో చేసి కడిగి పారేశారు. ఏం చేశారు? నా మీద వందలాది మంది దాడికి వచ్చారు. వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని మరీ నన్ను ఏకి పారేశారు. నన్ను నెంబర్ పెట్టుకొని ఫోన్ చేసి ఆ వీడియోలు మొత్తం తీస్తావా తీవా, నువ్వు ఏమనుకుంటున్నావు, రాక రాక ఒక యోగి, ఆంధ్ర యోగి ఆదిత్యనాథ్ వస్తే ఇక్కడికి నువ్వు వీడియోలు చేసి ఇలా మాట్లాడతావా అని గొడవ చేస్తారు. ఏది ఇంకొకసారి మీరు ఇక్కడ నాకు కామెంట్ సెక్షన్ కామెంట్లు పెట్టండి చూస్తాను, ఏ మొహం పెట్టుకుని మీరు కామెంట్లు పెడతారు, ఏం జవాబులు చెప్పగలుగుతారు? హిందూ క్షేత్రాలని మీ చేతులతో మీరే కూల్చేస్తారా? బైపాస్ రోడ్లు ఆక్రమించి కట్టిన నేషనల్ హైవేలు ఆక్రమించి కట్టిన దర్గాలు కనపడలేదా మీకు? దమ్ముంటే పోయి అయికోల్చండి చూస్తాను. ఈరోజు మరలా చెప్తున్నా, అప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి ఓ ఉడత ఊపులు ఊపి ఏదో పెద్ద రెచ్చిపోయి మాట్లాడుతున్న రోజు ఏ వీడియోలు చేశానో ఈ రోజు అదే వీడియో చేస్తున్నా. వీళ్ళని నమ్మకండి హిందువులారా. ఆ పైన యోగి ఆదిత్యనాథ్ గారు, మోడీ గారు వీళ్ళందరూ కాస్త హిందుత్వం అని ఇంట్రెస్టింగ్గా ఉంటారు కాబట్టి వాళ్ళ ప్రాపకం సంపాదించడం కోసము వీళ్ళు డ్రామాలు వేస్తున్నారు. వీళ్ళు బాప్తిస్మాలు తీసుకొని చర్చలకు పోయి మసీదుల చుట్టూ తిరిగి టోపీలు పెట్టుకొని వీళ్ళు అన్నీ చేశారు, చేస్తారు కూడా. ఉన్నట్టుండి ఓవర్ నైట్లో నేను హిందుత్వవాదిని అని పెద్ద బొట్టు పెట్టేసుకుంటే హిందుత్వవాదులు అయిపోరు. ఓవర్ నైట్లో వచ్చేది కాదు హిందుత్వము, సనాతనము, మోక్షము, భగవత్ప్రాప్తి, ఆత్మ సాక్షాత్కారం గురించి విచారణ చేయటము ఓవర్ నైట్లో అయిపోయేవి కాదు. అలా పదవిలోకి రాగానే నాలుగు రోజులు కేకలేసి సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. నష్టపోతుంది హిందువులు. మన దేవాలయాలు కబ్జా చేస్తున్నారు, కూల్ చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు, ఎవరో పట్టించుకోవట్లేదు. కాకి కావు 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 అని అరిచినట్లు నాలుగు రోజులు అధికారంలోకి వచ్చిన కొత్తలో కేకలేశారు. ఆ తిరుపతి లడ్డు విషయంలో పెద్ద ఇష్యూ చేశారు. అయిపోయింది, ఎవ్వరూ నోరెత్తట్లేదు. సైలెంట్గా ఎవరి పదవుల గురించి, ఎవరి అధికారమో ఎవరి ప్రాపకమో వాళ్ళకి పట్టింది. హిందువులు ఎవరికి పట్టట్లేదు. ఆ రోజు నేను ఎందుకు వీడియోలు చేశాను మీకు అర్థమైందా? కాబట్టి హిందువులు దయచేసి ఎవరికి వారు నిలబడాలి. ఎవరి రెండు చేతులు వాళ్ళు అడ్డం పెట్టుకోవాలి ధర్మం కోసం. ఇంకొకడు ఎవడో వచ్చి అడ్డం పెట్టడం. భగవంతుడు కూడా అదే చెప్పాడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేయి. కాశీనాయన క్షేత్రానికి నేను కబురు పెట్టి ఫోన్లో మాట్లాడే ఎంక్వైరీ చేశాను నేను. దారుణమైన పరిస్థితి, దారుణ దారుణం. అంత దారుణం చేస్తారా అండి? భగవంతుడు చూడటం లేదు, ఆయనకేమీ తెలియదు అనుకోకండి. ఎంత మేము బయటకు వెంకటేశ్వర స్వామి భక్తులమి అని చెప్పుకుంటున్నా సరే ఆయన పేరు చెప్పుకొని మీ రాజకీయ ప్రస ప్రసంగాలకి, పార్టీల ప్రచారాలకి తిరుపతిని తిరుమలని బాగా ఉపయోగించుకొని మీరు ఏ పాటు పడుతున్నారో ఏం చేస్తారో అన్నీ ఆ పరంధాముడు చూస్తూనే ఉన్నాడు. అనుభవించే రోజు ఒకటి వస్తుంది చూసారు, అప్పుడు అవస్థలు దారుణాతి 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 దారుణంగా ఉంటాయి. కాబట్టి రావణాసురుడు చేసే పనులు, దుర్యోధనుడు చేసే పనులు, నరకాసురుడు చేసే పనులు, హిరణ్యకశిపుడు చేసే పనులు చెయ్యకండి. మనుషులు మనుషుల్లా ప్రవర్తించండి. భగవంతుడు ఉన్నాడు, మేము కేవలం మనుషులము, నిమిత్త మాత్రులమి అనే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకంగా ఇదిగో ఈ హిందువులు ఎవడో వచ్చేసాడు, అబ్బాబ్బాబ్బా రాక రాక వచ్చేసాడు, ఉద్ధరించేశాడు ఉద్ధరించేశాడని తెగ డ్యాన్సులు వేసి పాటలు పాడి తెగ డైలాగులు చెప్పారు కామెంట్ సెక్షన్లో. అప్పట్లో డైలాగులు చెప్పిన వాళ్ళు మరలా కాస్త మొహమాట పడకుండా మరలా రాయండి, మీ డైలాగులు చూస్తాను నేను, ప్రతి డైలాగు చదువుతాను. అర్థమవుతోందా? సత్యభామ అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా ఎప్పుడు చెప్పినా హిందువుల క్షేమం కోసమే, ఆత్మోద్ధరణ కోసమే సత్యమే మాట్లాడతాను నేను, ధర్మమే మాట్లాడతా. అధికార పార్టీ అయితే ఏమిటి, ప్రతిపక్ష పార్టీ అయితే ఏమిటి, ధర్మం మనకు కావాల్సింది. ధర్మం ప్రాతిపదికగానే పనిచేస్తున్నాం మనందరం. కాబట్టి గ్రహించండి, జాగ్రత్త. హిందుత్వము హిందువుల చేతిలోనే ఉంది, ప్రతి హిందువు చేతిలోనే ఉంది. ఒకడెవడో వచ్చి కాపాడు. కాబట్టి మన హిందుత్వాన్ని మనమే జాగ్రత్త చేసుకుందాం. ధర్మో రక్షత రక్షితః, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.